హాయ్ అండి, welcome back to Attarintlo akkachellellu. మీరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం.
మొన్న అమ్మ నాన్న వచ్చారు కదా, ఇంకా పొద్దు పొద్దున్నే వెళ్ళిపోతున్నారనమాట. నాన్నకేదో పని ఉందని చెప్పి ఇంకా వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటే వాళ్ళకి పంపించేసేసాము. తర్వాత మా చెట్లో చూసారా, ఒకే చెట్టుకి రెండు రకాల పూలు అయితే వచ్చేసినాయి. మేము ఇంకా దీనికి ఎరువేద్దామని అనుకుంటున్నాం కానీ కుదరట్లేదు. ఇంకా వీడియో కంటిన్యూ అవుతుంది చూడండి. ఇంకా నేనైతే గబగబా వంటగదిలోకి వచ్చి మా అమ్మాయికి లంచ్ బాక్స్ అయితే లంచ్ బాక్స్కి అయితే క్యారెట్ రైస్ అనేది ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. చాలా ఈజీగా చేస్తానండి, పెద్ద ప్రాసెస్ ఏం కాదు. తను కూడా ఇష్టంగానే తింటుంది. చాలామంది అయితే అన్నం కూర విడివిడిగా కట్టొచ్చు కదా అంటారు. తను ఇంకా చిన్నపిల్లే కదా, అలా కలుపుకోవడం తనకి రాదు. అలా నేను వండేసి కలిపి తను తినేపాటికి సప్పగా ఉన్నట్టు రుచి పచి లేనట్టు ఉంటుంది. తను ఇష్టపడదు కదా, చిన్నపిల్లలు కొంచెం టేస్టీగా తినడానికి ఇష్టపడతారు కదా. తనకైతే ఇంకా లంచ్ బాక్స్ అనేది కట్టించేసి స్కూల్కి పంపించేశారు. మా బావ తీసుకెళ్ళి దింపేసి వచ్చారనమాట. వచ్చేటప్పుడు ఇంకా ఇంట్లో కావాల్సిన సామాన్లు సరుకులు ఉంటాయి కదా, అవి తీసుకొని వచ్చేసి నేను అక్కడ చూపిస్తున్నాను కదా, అది జొన్న పిండి అంటండి. దాంతో జొన్న అట్లు కానీ జొన్న జావ కానీ చేసుకొని తాగొచ్చు, ట్రై చేయాలి. ఇంకా నేను టిఫిన్కి అయితే ఇడ్లీ పిండి ఉందని చెప్పి దాంట్లో లైట్గా మైదా కలిపేసి పునుగులు వేసేస్తున్నాను. పునుగులు అయితే ఆయిల్ అది పీల్చకుండా క్రిస్పీగా వచ్చినాయి, చాలా చాలా బాగున్నాయి. ఇంకా అందరికీ టిఫిన్ పెట్టేసి ఇంకా నేను తింటున్నాను అనమాట. అదేంటోనండి, కొంచెం డైటింగ్ చేద్దాం అని అనుకున్నప్పుడు ఇంకా ఇట్లా పునుగులు అలా వేసినప్పుడు నాకు టెంప్టింగ్ టెంప్ట్ అయిపోయి నేను తినేస్తాను అనమాట. మీరు కూడా ఇంతేనా? ఇంకా మీలో ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. టిఫిన్ అయితే చేసేసాను కదా, మధ్యాహ్నం లంచ్ కోసం అయితే ప్రిపేర్ చేస్తున్నాను. అప్పుడు లెవెన్ థర్టీ అట్లా అయిందనమాట. అత్తమ్మ అన్నం తినను అని అంటే ఇంకా గోధుమ రవ్వ ఉంటుంది కదా, దాంతో రైస్ లాగా ఉడకపెట్టేస్తున్నాను. ఇంకా పప్పు అనేది పొద్దున్నే నానబెట్టేసుకున్నానండి. ఇలా నానబెట్టుకోవడం వల్ల పప్పు తింటే కొంచెం గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉంటాయంటారు కదా, అలాంటివి ఉండకుండా ఉంటాయి. దేనైనా సరే మనం ఒక ఐదారు గంటలు నానబెట్టి వండుకుంటే మనకి గ్యాస్ అనేది ఫామ్ అవ్వదు. ఇంకొక పక్క అత్తమ్మకి గోధుమలు రైసును ఇంకా పప్పు పెట్టేశాను. పప్పు ఉడికే లోపల ఇంకా మా చిన్నమ్మాయికి గుడ్లు అనేవి ఒలిచేస్తున్నాను. ఇదివరకు తినేది కాదు, ఇప్పుడు కొంచెం తనకి ఇష్టమవుతుంది. ఇంకా నేను పప్పు పప్పు ఉడకబెట్టాను కదా, దాంట్లోకి మునగాకు వేసి పప్పు చేద్దామని చెప్పి దాన్ని చక్కగా కడిగేసి పప్పు ఉడికిపోయింది. దాంట్లో మునగాకు వేసేసి ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసేసి దాంట్లో తగినంత కారము, కొంచెం నూనె క్లిప్పింగ్ మిస్ అయ్యింది, నూనె వేసి మంచిగా కలిపేసుకొని వాటర్ వేసుకొని పొయ్యి మీద పెట్టేసుకున్నాను. ఈలోపు మా చెల్లి ఇక్కడ మామిడికాయ కొబ్బరి పచ్చడి చేద్దామని కొబ్బరి అయితే పగలట్లేదు, కొట్టి కొట్టి తన చేతులు నొప్పి వస్తున్నాయంట.
అలా చేయి నొప్పి వస్తుంది.
ఇంకా నేను ఇక్కడైతే వంకాయ ఫ్రైకి వంకాయ కొద్దామంటే స్టార్టింగే పురుగులండి. వంకాయలు కొంటామేమో కానీ పురుగులు ఎక్కువ. ఎన్ని వంకాయలు పోయినాయో, కేజీ తీసుకుంటే దాంట్లో అర కేజీ వంకాయలు కుళ్ళిపోయే ఉన్నాయి. ఇంకా వంకాయలు అయితే వంకాయ ఫ్రై చేసేయడానికి కోసేసుకుంటున్నా. మొన్న వంకాయను పచ్చిమిరపకాయలు వేసి చేసిన కర్రీ మా బావకైతే బాగా నచ్చిందంట. అందుకే ఇంకా వంకాయ పచ్చిమిరపకాయల కర్రీ వండుదాంలే అని చెప్పి వండుతున్నాను. ఇంకా ఆయన అడిగినప్పుడు వండాలనిపిస్తుంది కదా, ఇంకా ఎప్పుడో ఒకసారి అడిగితే ఇంక మనం ఆగం కదా, వండుదాం. ఇంకా మా చెల్లి అయితే కొబ్బరిను మామిడికాయ పచ్చడి అయితే చేసేసి పోపు పెట్టేసింది. రెసిపీ కావాలంటే నేను షార్ట్ వీడియోస్లో అప్లోడ్ చేస్తాను, చూడండి. ఇంకా అదే మునగాకు వేసి పప్పు పెట్టేశాను కదా, అది కూడా ఉడికిపోయింది. దాన్ని తాలింపు పెట్టేశాను. ఇంకా వంట అంతా ఫినిష్ అయిపోయింది. ఇంకా వంట అంతా ఫినిష్ అయిపోయిన తర్వాత చాలా వేడిగా ఉందండి వాతావరణం. వంటగదిలోకి వెళ్తుంటే చెమటలు అలా కారిపోతున్నాయి. ఇంకా మా చెల్లిని ఏమైనా చేసి ఇవ్వంటే సోడా కలిపేసి ఇచ్చేసింది, అది తాగేశాను. ఇక్కడితో వ్లాగ్ అనేది ఫినిష్ చేస్తున్నాను. రేపు ఒక సరికొత్త వ్లాగ్తో మేము ముందుకు వస్తాను. వ్లాగ్ అయితే నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thanks for watching. Bye bye.